హాయ్ వ్యూయర్స్, నేను ఇప్పుడు pesarattu kura ఎలా మేము చేసుకుంటున్నామో నేను సరదాగా వీడియో చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more updates. Thank you.
Pesarattu ముక్కల మసాలా కూర కోసం అండి చింతపండు నానబెట్టుకోవడం కోసం అని ముందు నీటిని వేడి చేస్తున్నాను. ఇప్పుడు వేడెక్కిన నీటిలో ఈ చింతపండు గుజ్జు త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నటువంటి నిన్న రాత్రి నానబెట్టినటువంటి పొట్టు పెసరపప్పు, కొద్దిగా పెసలు, ఇవి రెండు కలిపి నానబెట్టేసాను. అది ఇప్పుడు ఇలా రుబ్బేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా గ్రేవీ కోసం పోపు తీసుకోబోతున్నాను. యాలకులు, దాల్చిన చెక్క, లవంగం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, అలాగే కాస్త ఎండుమిర్చి, కారానికి సరిపడా ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, అలాగే ధనియాలు. అలాగే పోపు కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. యాలకులు తొక్కులు తీసేసుకుని లోపల గింజల్ని ఈ వీటిల్లో వేసేసుకుంటుంటే వేయించేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయలను కూడా తొక్కలు తీసేసుకుంటున్నాను. అలాగే పిండి కూడా గిన్నెలోకి తీసేసుకొని సిద్ధంగా ఉంచుకుంటున్నాను. ఇప్పుడు పిండి అయితే సిద్ధంగా ఉంది. ఇప్పుడు పోపు ఒకసారి గ్రేవీకి, మసాలా గ్రేవీకి పోపు వేయించేసుకొని చల్లారబెట్టుకుంటే సెకండ్ స్టెప్ పూర్తవుతుంది. ఇప్పుడు తగినంత నూనె పోసుకొని రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకుంటాను.
ఇప్పుడు వెల్లుల్లి పచ్చి కొబ్బరితో పాటు ఈ చల్లారబెట్టినటువంటి పోపును కూడా మిక్సీ పట్టేస్తాను. తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఇలా మెత్తటి పేస్టులా చేసుకోవాలండి గ్రేవీని. ఇప్పుడు కూర తయారు చేసుకునేటువంటి గిన్నెలోకి ఈ గ్రేవీని తీసుకొని జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మిగతా గ్రేవీ కూడా అంటే జారుకు అంటుకుంటున్న ఉంటుంది కదండి, దాన్ని కూడా తీసేసుకోవడం జరిగింది. అలాగే చింతపండు గుజ్జు రెడీగా ఉంది, దాన్ని కూడా సిద్ధం చేసేసుకొని త్వరగా వచ్చేసింది కదా గుజ్జు. ఇప్పుడు ఇందులో తగినంత మరింత కొంచెం నీళ్లు పోసుకుని మంచినీళ్ళు బాగా కలుపుకొని ఇప్పుడు తగినంత పసుపు ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే గ్రేవీ దాంట్లో కూడా ఉప్పు పసుపు ఉండాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగా ఉంది సన్నగా తరిగేసుకున్న ఉల్లిపాయ ముక్కలతో. ఇప్పుడు కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలండి రుచికి సరిపడా. బాగా కలిపేసుకొని అట్టబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పోపు వేయించేసుకుంటున్నాను. ఒక్క చెంచాడు చొప్పున ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే ఒక 2 మిరపకాయలు, ఎండు మిరపకాయలు, అలాగే కట్ చేసుకున్నటువంటి సన్నగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేయించేసుకుంటున్నాను. కొంచెం నీళ్లు పోసుకుంటే త్వరగా మగ్గుతుంది ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో కూడా తగినంత ఉప్పు వేసుకుంటే కొద్దిగా ఈ ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకుంటే కొద్దిగానండి, ఒక పావు స్పూన్ చొప్పున వేసుకున్నాను కదా, ఎందుకంటే గ్రేవీ నీళ్ళల్లో వేసాను. ఇప్పుడు ఈ ముక్కల్లో కూడా మరి ఉప్పు కావాలి కదా, అందుకని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10-10 నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయి మెత్తపడిపోయింది ఉల్లిపాయ ముక్కలు అవిను.
तीनों लोक कांपै भूत पिशाच निकट सैन्य पीरा जन राम रसायन तुम्हारे पास।
ఇప్పుడు మన గ్రేవీ నీళ్ళల్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలిపేసుకొని మనం మళ్ళీ మూత పెట్టుకున్నట్టే పెట్టుకోవాలి. ఇక్కడికి గ్రేవీ పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ స్టెప్ ఏంటంటే pesarattu తయారీ ఉంది. పెసరట్లు తయారీ. ఈ pesarattu కాస్త దళసరిగా రొట్టి మాదిరిగా వేసుకోవాలి. బాగా నూనె అది వేసుకొని వేడయ్యాక నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి ఇంచుమించు నేను మా పెద్దవాళ్ళు చేస్తుంటే మా నాన్నమ్మ గారు అది ఈ కూర మేము తినేవాళ్ళమండి. మా కుటుంబ సభ్యులు అది వస్తే బంధువులు ఈ కూర చేయడం తప్పనిసరిగా ఉంటుంది. మా అందరికీ చాలా ఇష్టం ఈ కూర. బాగా దళసరిగా ఉండాలండి, దళసరిగా ఎక్కువగా ఉండాలి, ఎక్కువగా నరపకూడదు. జస్ట్ ఇలా అని రొట్టె కింద ఉంచేయాలి. నూనె ఎక్కువగా వేసుకోవాల్సి ఉంటుందండి. రొట్టె దళసరిగా వేస్తున్నాం కనుక నూనె ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇలా జీలకర్ర జల్లేసుకుంటే అజీర్తి సమస్యలు రావు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా జీలకర్ర మాత్రం వేసుకోవడం మర్చిపోకూడదు. ఇప్పుడు ఇలాగ మనం తిప్పేసుకున్నాం. చక్కగా 7-8 నిమిషాలకే వెనక్కి తిప్పేసుకుంటే ఈ సైడ్లు ఇలాగ మనకి తిప్పినప్పుడు ఇలాగ బయటకు వస్తాయో స్ప్రెడ్ అవుతుంది పిండి. ఇలా మనం వెంటనే ఇలా అనేసుకుంటే చక్కగా రౌండ్ షేప్లోనే ఉంటుంది. ఇలా ఇలా అనేసుకోవాలి. ఇలా దగ్గరికి నొక్కేసుకుంటే రౌండ్ షేప్లోనే ఉంటుంది. ఇప్పుడు అటు ఇటు కూడా వేగితే బాగుంటుంది, కానీ సైడ్లు కూడా మనం జాగ్రత్తగా రొట్టెని పట్టుకుని వేయించుకోవాల్సి ఉంటుందండి. ఇలాగా ఏటవాలుగా పట్టుకుని నుంచుని బండి చక్రం పట్టుకున్నట్టుగా రెండో చేతినితో ఓ పట్టకారో గరిటో అట్లకాడో పట్టుకుని రెండో చేతితో కూడా మనం పట్టుకోవాల్సి ఉంటుంది. నుంచో పెడితే చుట్టూరు తిప్పితే అలాగా సైడ్లు కూడా వేగుతాయి. మరి రొట్టె కింద దళసరిగా ఉంటుంది కదండి, అందుకని వేగాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను కెమెరా పట్టుకోవడం వల్ల చూపించలేకపోతున్నాను రెండో చేతితోటి, అందుకని ఇలాగే ఏటవాలుగా ఏదో తిప్పుతున్నాను. మామూలుగా అయితే రెండో వైపును కూడా పట్టుకుని తిప్పుతూ ఉంటాను. అయిపోయిందండి మొత్తం 2 రొట్టెలు ప్లస్ చిన్న రొట్టి, మొత్తం ఈ 3 సిద్ధమైపోయింది. ఇప్పుడు ఒకసారి గ్రేవీలో ఉప్పు శాతం ఎలా ఉంది, పులుపు ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఉప్పు పడుతుంది అనిపించింది, కలిపేసాను 2 చెంచాలు వేసి అదనంగా. పులుపు అయితే సరిపోయిందండి, ఉప్పే పడుతుందని అనిపించింది. ఇప్పుడు ఈ వేడిగా ఉన్నప్పుడే ఈ రొట్టెలు మనం ఇలా ముక్కలు చేసేసుకొని ఇందులో వేసేయాల్సి ఉంటుంది. చల్లారిపోతే కనుక పీల్చుకోవు గ్రేవీని. అన్నంలోకి చాలా బాగుంటుందండి నూనె వేసుకుని నంచుకుని తింటే. మొత్తం ఈ 3 రొట్టెలని ఇలాగా ముక్కలు చేసేసి ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఈ గ్రేవీలో ఇంకొంచెం మనం ఒక గ్లాసు నీళ్లు పోసుకోవచ్చండి. ఒక్క గ్లాసుడు, మరి పెద్దది కాదు, చిన్న గ్లాసుడు నీళ్లు పోసుకుని, ఎందుకంటే ములగాలి ముక్కలన్నీ అందులో ములగాలి. నేను నీళ్లు పోసానండి, వీడియో అది పడ్డం మిస్ అయింది ఆ బిట్. ఈ ముక్కలన్నీ ములిగేలాగా కొద్దిగా పోసాను, చిన్న గ్లాసుడు. ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టి తీసాక చూసారా ఎలా పీల్చేసుకుందో. మన ముక్క మెత్తబడిందా, ఈ గ్రేవీ ఎంత పీల్చుకుందా లేదా టెస్ట్ చేసుకున్నట్లయితే ముక్కను చేత్తో తీసుకుని పిండితే ఆ జ్యూస్ కారాలి. చూసారా, ఇదిగోండి, అదిగో అదిగో చూసారా ఎలా పడిందో. కూర రెడీ అండి.